Nellore జిల్లా కావలి మందాడి చెరువు కలుజు కాలువ కబ్జాల నుంచి కాలువను రక్షించాలని కావలి వామపక్షాల నేతలు డిమాండ్ చేశారు. కలుజు కాలువల్లో నిర్మిస్తున్న సెల్ టవర్ నిర్మాణాన్ని, ఇతర భవన నిర్మాణాలను వామపక్ష పార్టీల నాయకులు భాస్కర్, పెంచలయ్య, నాగరాజులు పరిశీలించారు. శనివారం కాలువ సర్వే చేసి ఆక్రమణలకు మార్కింగ్ కూడా వేశారు. ఇంకా హద్దురాళ్లు బిగించకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అనంతరం కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేశారు. కావలి పట్టణంలో చెరువులు, కాలువలు, కుంటలు ఆక్రమణలు చేస్తున్నా చూస్తూ ఊరుకుండిపోతున్నట్లు తెలిపారు. పేదోడు ఇళ్ల పట్టాలు అడిగితే అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా మందాడి చెరువులో ఆక్రమణలను, కలుజు కాలువ ఆక్రమణలను తొలగించి భవిష్యత్తులో వరద ముప్పు వంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని వారు కోరారు.
అటు లోతట్టు ప్రాంతాలు కూడా మునిగిపోయాయి. ఆ ఇబ్బంది ఉంది.
కిందకి వెళ్ళాలి. కలుజు అది మొత్తం చెరువుకు సంబంధించిన ఇరిగేషన్ మొత్తం ఇప్పుడు ఆక్రమణ అయిపోయి అయిపోయిన పరిస్థితి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ గుర్తించారు కాబట్టి రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, అంతవరకు కొట్టేస్తే సరిపోతుంది అసలు. కంప్లీట్ కాలువ కాలువ తీస్తే సరిపోతుంది.
ఇది ఐడియా ఏంటండి మన
నేను సెల్ టవర్ సార్.
వంద వంద
అవును సార్.
అదే
అదే మన సైట్లోనే ఉందండి సార్, మార్క్ చేశారు.
మన సెట్ ఏం సెల్
సెల్ టవర్.
సెల్ టవర్ ఉంది, బిల్డింగ్ కూడా ఉంది.
సార్ అది మొత్తం కాలువ వాడారు కదా సార్.
అంటే ఒక్క నిమిషం, మన ఇరిగేషన్ ల్యాండ్
అవును సార్, అంటే సర్ప్లస్ వాటర్ చెరువు నిండిన తర్వాత ఎక్సెస్ వాటర్ పోయేది అనుకుంటే సార్ అది.
అంటే చెరువు కింద వస్తుంది ల్యాండ్.
ఆ ఎక్సెస్
అది
దాంట్లో ఏముంది ఇప్పుడు సెల్ టవర్?
అవును సార్, ఇప్పుడు కన్సర్న్
బిల్డింగ్ హౌస్ ఉంది ఆల్రెడీ.
హౌస్ కూడా మార్కింగ్ ఇచ్చారు.
కొద్ది ప్లాస్టర్ నుంచి ప్రహరీలు కట్టేశారు సార్.
సార్ చిన్న విషయం, అది ఎన్ని ఫీట్లు సార్?
అది డీటెయిల్స్ ఏ గారు నేను కాదు, కన్సర్న్ నేను కాదు, ఆయన పిలిపిస్తా ఉన్నాను.
సార్ మీరు ఇరిగేషన్ డిఏ
ఏ గారు
తమరు మార్కింగ్ ఇచ్చారు కదా అధికారులు,
అదే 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 ఏ గారే
దాని వరకు కొట్టేస్తే సరిపోతుంది సార్ అసలు.
బిల్డింగ్లు కూడా ఉన్నాయి.
పిలిపిస్తాను. ఏ గారు
ఎనభై ఎనభై ఐదు సర్వే నెంబర్లో ఉన్న కాలం అంటే ఒక ఇరిగేషన్ ఏఈ గారు పర్మిషన్ ఇచ్చారు.
ఇవాళ ఇవ్వరండి ఇరిగేషన్ ల్యాండ్ పర్మిషన్ వేయడానికి ఏ కాదు.
కిరణ్
మరి
మేము కూడా
ఆర్డీఓ గారు
ఇప్పుడు మేము
ఇమ్మని, మీరు చట్టాన్ని చట్టంగా అమలు చేయమని మేము కూడా అంటున్నాం.
సార్
ఎయిటీ ఫైవ్
పేదోడు పేదోడు
ఆల్రెడీ గుర్తించారు కాబట్టి.
ఆర్డీఓ
ఆక్రమణ అనేది గుర్తించారు, దాని వరకు తీసేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
చట్టం గుర్తొస్తుంది కదా. ఇప్పుడు పేదోళ్ళు ఇల్లు వేసుకుంటే పట్టా ఇమ్మంటే చట్టం గుర్తొచ్చినప్పుడు మరి అవన్నీ కూడా చట్టాలు గుర్తు రావాలి కదా.
వస్తున్నాను సార్.
అది మేము అంటుంది. అవన్నీ కూడా తీసేస్తే మంచిది.
అదిగా సార్, రెండు అంతస్తులు మూడు అంతస్తులు కట్టించారు సార్ పర్మిషన్.
ఎక్కడ
అక్కడే ఆ ప్రాంతంలో రెండు అంతస్తులు మూడు అంతస్తులు కట్టున్నారు
మార్కింగ్ చేసినారు సార్, ఇప్పుడు సగం బిల్డింగ్ పైన పోతుంది ఇప్పుడు.
సార్, అది ఏరే ఏరే
సార్.
పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
సర్వే నెంబర్ వేసి రిజిస్టర్ చేసుకుంటారు సార్.
అవును
దాన్ని లీగల్గా అప్లై చేసుకుంటారు టవర్ వాళ్ళు.
సార్కి ఇస్తున్నాం, మాట్లాడారు.
సరే, నేను ఇప్పుడు పంపిస్తాను. హలో,
వేరే నెంబర్ వేసుకొని చేసుకుంటారు.
ఈ మందాడి చెరువు దగ్గర మన ఇరిగేషన్ ఇప్పుడు జరుగుతుందా? ఇప్పుడు ఏమున్నాయి? ఇప్పుడు ల్యాండ్ సెల్ టవర్ కూడా ఉందంటున్నారు. ఏ సెల్ టవర్ ఏది? సరే, నేను తహసీల్దార్ సార్. సరే, మీరు ఒకసారి రండి, ఒకసారి నేను మనం ఒకసారి
సెల్ టవర్ ఇవన్నీ కూడా నిర్మాణం మన అధికారులు కూడా గుర్తించి మొత్తం ఆ ప్లేస్ని ఇరిగేషన్ దానికి ఒక మార్కర్ కూడా వేశారు, మార్కింగ్ కూడా ఇచ్చారు.
ఇరిగేషన్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
అంటే మా స్థలం ఇంతవరకు వేసారు ఉందని. అక్కడ దాకా ఆక్రమణలన్నీ కూడా తొలగిస్తే మంచిది. రాబోయే రోజుల్లో తొలగించకపోతే అది మొత్తం ఆక్రమణ ఫుల్ఫిల్ అయ్యి నీళ్లు కూడా పోకుండా అది ఇబ్బంది వచ్చే పరిస్థితి కూడా ఉంది.
ఇరిగేషన్ వాళ్ళు టీ ఉన్నారు.
నీళ్ళు కిందకి వెళ్ళకుండా.
నైన్టీన్ సిక్స్టీ త్రీలో కాలువ ఏర్పరిచిన తర్వాత కొంతమంది లేబర్కి వచ్చేసి పట్టాలు కూడా ఇచ్చారు. ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళు అసలు ఇప్పుడు లేరు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? అసలు ఎవరు చేతులు
పంతొమ్మిది వందల అరవై మూడులో పట్టాలు ఇచ్చారు.
అవును సార్.
పంతొమ్మిది వందల అరవై మూడులో పట్టాలు
అంటే
ఎవరికి ఇచ్చారు పట్టాలు?
అంటే ప్లాట్లు లేని వాళ్ళకి కొంతమంది మందాడి చెరువు కాలువ
ఎక్కడ ఇచ్చారు? ఈ మందాడి చెరువు అక్కడ.
అంటే సార్ కాలువ పోను మిగతా గవర్నమెంట్ ల్యాండ్లో ఇచ్చారు, అవి కూడా ఆక్రమణకు
వల్ల మిగతాది గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చినారు.
ఇప్పుడు ఎవరున్నారు అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ లో?
గురైనాయి,
ఇప్పుడు వాళ్ళు ఎవరు లేరు. పట్టాలు ఇచ్చిన వాళ్ళుగా ఒక్కరు లేరు.
అవి కూడా ఆక్రమణకు గురైనాయి.
అంతా ఆక్రమణ.
దాదాపు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేశారు.
మరి ఇరిగేషన్ వాళ్ళు.
వాళ్ళ పట్టాలు ఇచ్చిన వాళ్ళు అమ్మేసుకుని పోయి ఉంటారు ఆ భూములు.
ఆక్రమణను తక్షణమే తొలగించాలని కావలి మందాడి చెరువు కలుజు కాలువలో ఏదైతే అక్రమంగా నిర్మాణం అవుతుందో ఆ సెల్ టవర్ను కూడా తక్షణమే తొలగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతాన్ని మార్కింగ్ చేశారు. ఆ మార్కింగ్ చేసిన వరకు కూడా ఆక్రమణలు ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారు కనుక ఆ ఆక్రమణ తొలగించాలని ఈరోజు వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చాం. ఆర్డీఓ గారు సానుకూలంగా స్పందించి దాన్ని తక్షణమే తొలగిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే మందాడి చెరువు అనేక రకాల ఆక్రమణలకు గురవుతా ఉంది. అధికారులకు చెప్తున్నప్పటికి కూడా యథేచ్ఛగా ఆక్రమణలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. భవిష్యత్తులో ఆ చెరువు యొక్క విస్తీర్ణం కూడా తగ్గే ప్రమాదం ఉంది. ఇటువంటి కాలువలు ఆక్రమించడం వల్ల భవిష్యత్తులో చెరువు కట్ట తెగి లోతట్టు ప్రాంతాలు కూడా మునిగి మునిగిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే మందాడి చెరువు ఆక్రమణలు తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ గారికి ఒక అర్జీని ఇచ్చాం. దాని సారాంశం, మందాడి చెరువు నుంచి తూర్పుకి వెళ్ళేటువంటి అలుజు స్థలాన్ని ఆక్రమణలకు గురయ్యి బిల్డింగులు కట్టారు. ప్రస్తుతం ఇప్పుడు సెల్ టవర్ కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వ స్థలాలు అధికారులు గుర్తించిన తర్వాత మరి ఆక్రమణలు అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అసలు ఆక్రమణ నిర్మాణాలు ఇప్పుడు ఒక చెరువు విస్తీర్ణము, ఆ విస్తీర్ణం ఆక్రమణకు గురైపోతూ ఉంటే చూస్తూ ఉన్నారు అధికారులు. మరి ఇట్లే అలుజు స్థలాలు ఆక్రమణకు గురైపోతే చూస్తూ ఉన్నారు. మరి ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ప్రభుత్వం చెబుతా ఉందంట, చట్టం మాత్రం అధికారులు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం చట్టం చెబుతుంది, ఇరిగేషన్ స్థలాలు కానీ ప్రభుత్వ స్థలాలు కానీ కాలువలు పారంభోగ స్థలాలు ఇవన్నీ కూడా మరి పేదోళ్ళకి కానీ ఎవరికి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చేదానికి అర్హత లేదు, ఇవ్వటానికి వీలు లేదని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. మరి పేదోళ్ళకి మాత్రం ఈ ఇంటి పట్టా ఇవ్వమంటే మాత్రం ఇది కాలువ స్థలం, ఇది చెరువు స్థలం, రకరకాల సాకులు చూపి పేదోళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వట్ల. మరి ఈ మాత్రం బిల్డింగులు ఉన్నోళ్ళకి, ధనవంతులకి, పెట్టుబడిదారులకు మాత్రం ఇట్లా మరి ఆక్రమణలు బిల్డింగులు కట్టుకునే దానికి ఎలా పర్మిషన్లు వస్తున్నాయని ఈరోజు మేము అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అధికారులు మందాడి చెరువు అలుజు స్థలాన్ని, కలుజు స్థలాన్ని మార్కింగ్ ఇచ్చారు. ఆ మార్కింగ్ ప్రకారం ఖచ్చితంగా అధికారులు జోక్యం, ఆర్డీఓ గారు వెంటనే జోక్యం చేసుకుని ఆక్రమణలు తొలగించాలని చెప్పి వామపక్షాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది పునరావృతం కాకుండా మళ్ళా ఇతరితర పునరావృతం కాకుండా చూడాలని కూడా ఆర్డీఓ గారిని కోరుతా ఉన్నాం. అట్లాగానే ఆక్రమణ తొలగించకపోతే వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జరిగింది. వినతి పత్రం సారాంశం ఏమంటే, మందాడి చెరువు అంటే చెరువు నిండిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న వాటర్ పోయేదానికి ఒక అలుజు అనేది ఉంటుంది. ఆ అలుజు సుమారు వంద ఫీట్లు నూట యాభై ఫీట్లు వెడల్పు ఉంటుంది. అట్లాంటి కాలువని పూర్తిగా కబ్జా చేసి బడా నేతలంతా ఇల్లు కట్టుకంటే ఒక ఎయిర్టెల్ కంపెనీ ఎయిర్టెల్ కంపెనీ ఏదో సెల్ సెల్ టవర్ ఒక ఇల్లు మామూలు బడా నేతలే ఇల్లు కట్టుకుంటారు, మేము కడితే ఏం పోతుంది అని చెప్పి గత గత నెల నుంచి సెల్ టవర్ కట్ కడుతుంటే ఈ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తుండ్రు. ఆ వివరాలు అడిగితే ఒక్కొక్క అధికారి కూడా మా కాడ ఏమి లేదని అంటున్నారు. గతంలో నెల రోజుల నుంచి జరుగుతుంది. ఎన్నో వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. నిన్న మొన్న కూడా పరిశీలనకు పోతే ఆపమని అని అంటే మాకేం తెలియదు, మాకు సంబంధం లేదన్న రీతిలో అధికారులు వ్యవహరిస్తున్నారు. ఈ ఈ సెల్ టవరు ఆక్రమణకు గురైన స్థలాన్ని కానీ గుర్తించి ఖాళీ చేయకపోతే వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.